ఏపీలో సెప్టెంబర్ నెలలో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. పూర్తి స్థాయి బడ్జెట్పై ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. సెప్టెంబర్లో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై రెండవ తేదీ వరకు వివిధ శాఖలతో ఆర్థిక శాఖ సమావేశాన్ని నిర్వహించనుంది. ఈ నెల ముప్పై ఒకటవ తేదీలోగా బడ్జెట్ అంచనాలను పంపాలని కోరింది ఆర్థిక శాఖ. ఏపీలో సెప్టెంబర్ నెలలో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనుంది ప్రభుత్వం. పూర్తి స్థాయి బడ్జెట్పై ప్రభుత్వం ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది. సెప్టెంబర్లో పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి లైవ్ లో అందిస్తారు. కాంతి.
యాషీలా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ను సెప్టెంబర్లో నిర్వహించాలని ఆలోచన చేస్తోంది. ఇందు దీనికోసం ఆర్థిక శాఖ కొంత కసరత్తు ప్రారంభించింది. రేపటి నుంచి నాలుగు రోజుల పాటు వరుసగా సమావేశాలు నిర్వహించేందుకు ఆర్థిక శాఖ సిద్ధమైంది. అలాగే అన్ని శాఖలకు కూడా ఏదైతే బడ్జెట్కి సంబంధించినటువంటి వివరాలను పంపించాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏదైతే సెప్టెంబర్ నెలాఖరు సెప్టెంబర్ రెండవ వారంలో ఈ అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ కి సంబంధించిన అసెంబ్లీ సమావేశాలు ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే రెండు సార్లు ఈ ఆర్థిక సంవత్సరంలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మీద ఆ ప్రభుత్వం నడుస్తున్న నేపథ్యంలో ఈసారి బడ్జెట్ కేటాయింపుల విషయంలో కొంత ఆచితూచి అడుగులు వేసే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. రాష్ట్రానికి ఇప్పటికే కేంద్రం నుంచి అమరావతికి అలాగే పోలవరానికి సంబంధించినటువంటి ఇచ్చినటువంటి నిధులు, అలాగే వెనుకబడిన జిల్లాల అభివృద్ధి కోసం ఇచ్చినటువంటి నిధులను కూడా తీసుకునేందుకు కొంత రాష్ట్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ ను కేటాయించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో బడ్జెట్ సమావేశాల్లో అమరావతితో పాటు పోలవరానికి సంబంధించి అలాగే వెనుకబడిన జిల్లాలకు సంబంధించినటువంటి బడ్జెట్ కేటాయింపుల విషయంలో కూడా ఆర్థిక శాఖ కసరత్తు అయితే ప్రారంభించింది. అయితే ఈ నెలాఖరులోగా ఆర్థిక శాఖకు అన్ని శాఖల నుంచి బడ్జెట్ కి సంబంధించినటువంటి వివరాలు పంపించాలని సర్క్యులర్ జారీ చేయడంతో ఇప్పటికే అధికారులంతా కూడా బడ్జెట్ సమావేశాలకు అలాగే బడ్జెట్ ప్రతిపాదనల పైన తయారు చేసే పనిలో ఉన్నారని చెప్పాలి. అలాగే రాష్ట్రానికి సంబంధించినంత వరకు కూడా ఏదైతే ఆర్థిక శాఖ కొంత వీక్ గా ఉంది, ప్రస్తుతం రాష్ట్ర గత ప్రభుత్వ హయాంలో ఏవైతే చేసినటువంటి తప్పిదాల వల్ల ప్రస్తుతం ఆ లోటు బడ్జెట్ లో ఆంధ్రప్రదేశ్ ఉంది అని పదే పదే కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చెబుతున్న నేపథ్యంలో, అలాగే కేంద్ర సహకారం కోసం కూడా చంద్రబాబు నాయుడు ఇప్పటికే పలుమార్లు కేంద్రంతో వెళ్లడం, అలాగే నిన్న మోడీతో కూడా సమావేశమై అలాగే ఆర్థిక మంత్రితో కూడా సమావేశంలో ఈ విషయాలన్నింటినీ కూడా చర్చించినట్లుగా తెలుస్తోంది. మొత్తంగా పూర్తి స్థాయి ఈ సంవత్సరానికి కావాల్సినటువంటి ఆర్థిక బడ్జెట్ ను సెప్టెంబర్లో ఆంధ్రప్రదేశ్ కు ప్రవేశపెట్టే నేపథ్యంలో రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి అధికారులంతా కూడా కసరత్తు చేపడుతున్నారు. Sheela.
Right, thank you Kanthi.